నూట ఇరవై నాలుగు ఆల్విన్ కాలనీ డివిజన్ ఎల్లమ్మ బండ పరిధిలోని దత్తాత్రేయ కాలనీ నుండి ఎల్లమ్మ చెరువు వరకు ఉన్న ఓపెన్ నాలా పూడికతీత పనులను డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఏఈ శ్రావణితో కలిసి పరిశీలించారు. నాలా పూడికతీత పనులను మాన్సూన్ నుండి ముందుగానే పూర్తి చేస్తామని, వేసవి కాలంలోనే పనులు పూర్తి చేస్తే వర్షాకాలంలో వచ్చే వరద నీరు అంతా సజావుగా దిగువకు వెళ్తోంది కాబట్టి లోతట్టు ప్రాంతాల వారికి ఇబ్బంది లేకుండా ఉంటుందని అన్నారు. పూడికతీత పనులు సకాలంలో పూర్తి చేసి వరద నీరుతో కాలువలను ముప్పు కాకుండా చూడాలని అధికారులను సూచించారు. రానున్న వర్షాలను దృష్టిలో పెట్టుకుని లోతట్టు ప్రాంతాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని జీహెచ్ఎంసీ అధికారులు మరియు monsoon emergency teams, disaster management సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని తెలియజేశారు.